వరుణ్.
ఏంది?
హలో.
ఒక్క నిమిషం బ్రదర్.
కమ్.
ఇప్పుడు ఏం మళ్ళా
మళ్ళా పాడనే పాట రాదు. చెప్పమ్మా.
కనిపిస్తున్నా నేను?
లేదు లేదు, కనపడతలే. బ్యాక్ సైడ్ పెట్టినట్టున్నావు. మైక్ ఉందా? ఉండండి ఉండండి. ఓకే వరుణ్.
నాకు కనిపిస్తున్నారు మీరు?
ఆ! ఓకే. కొంచెం హెడ్ కిందికి పెట్టు. హెడ్ నీ కళ్ళు కనపడతలేవు. ఆ! ఇంకా. ఇంకా. నీ హెడ్ కనపడతలే.
ఇప్పుడు అవ్వపడ్డది.
ఆ! Okay. Hi Varun, mimicry artist. ఈమె సింగరు.
హాయ్ హాయ్.
మీ అమ్మ. మాట్లాడు.
నమస్తే అమ్మా. సాంగ్స్ ఇంతకు బాగా పాడారు మీరు. మంగళవారం సాంగ్స్ పాడారు కదా, విన్నాను.
మంగళహారతి వీరలక్ష్మి గారు మనతో ఉన్నది.
ఆహా.
ఓకే. చాలా అసలు ఎంత అంటే ఎంత క్యూట్‌గా పాడుతుందంటే అంత క్యూట్‌గా పాడుతుందసలు. అంటే ఈ వయసులో కూడా 40, 50 ఇయర్స్ ఉంటాయమ్మా? 50, 40, 50 సంవత్సరాలు ఉంటాయి. 50 సంవత్సరాలు ఉంటాయా?
55.
55 సంవత్సరాలు అయినా కూడా చాలా బాగా పాడుతుందసలు. సరే నువ్వు ఒక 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 మాట ఏమన్నా ఒక పాట పాడమను. ఎంత బాగా పాడుతుందో అంత బాగా పాడుతుంది.
నేను కనిపిస్తున్నానమ్మా మీకు?
అవుపడతారు సారు.
<chuckles> సరే సరే.
అవుపడతారు.
ఏదో ఒక మంచి సాంగ్ పాడవా నా కోసం ఒకటి?
ఆ!
ఆ! ఇప్పుడు మంచి పాట అది కాకుండా ఇంకోటి మంచిది. ఇంకొకటి తీసుకొని అది మంచి పాట పాడు. ఆ! మంగళహారతి పాట. చూడు ఎంత బాగా పాడుతుందో మంగళహారతి పాట. ఇంతకుముందు కూడా లైవ్‌లో పాడింది. ఇప్పుడు కూడా పాడుతుంది ఒకసారి చూడు.
ఆ! విన్నాను.
ఆ! ఓకే. ఒక్క సాంగ్.
వేడుగొండల వెంకటరమణ వెలుగుతున్నై నీ గుడిలో, వేడుగొండల వెంకటరమణ వెలుగుతున్నై నీ గుడిలో, భరతమాత భాగ్య విలాస అరతిగై కొను శ్రీరమణ, భరతమాత భాగ్య విలాస అరతిగై కొని శ్రీరమణ, వేడుగొండల వెంకటరమణ వెలుగుతున్నాయి నీ గుడిలో, వేడుగొండల వెంకటరమణ వెలుగుతున్నాయి నీ గుడిలో. మల్లెపూల దండలు విదిగో మాగుతున్నాయి నీ గుడిలో, మల్లెపూల దండలు విదిగో మాగుతున్నాయి నీ గుడిలో. భరతమాత భాగ్య విలాస అరతిగై కొను శ్రీరమణ, వేడుగొండల వెంకటరమణ వెలుగుతున్నాయి నీ గుడిలో. గులాబీ దండలు విదిగో మాగుతున్నాయి నీ గుడిలో. మంచి గంధం మల్లె పూలు కస్తూరు తిలకం పన్నీరు గమగమలాడగ నీ గుడిలో, వేడుగొండల వెంకటరమణ వెలుగుతున్నాయి నీ గుడిలో. భరతమాత భాగ్య విలాస అరతిగై కొను శ్రీరమణ, వేడుగొండల వెంకటరమణ వెలుగుతున్నాయి నీ గుడిలో. చమంచ దండలు విదిగో మాగుతున్నాయి నీ గుడిలో, చమంచ దండలు విదిగో మాగుతున్నాయి నీ గుడిలో. వేడుగొండల వెంకటరమణ వెలుగుతున్నాయి నీ గుడిలో. భరతమాత భాగ్య విలాస అరతిగై కొను శ్రీరమణ, భరతమాత భాగ్య విలాస అరతిగై కొను శ్రీరమణ.
సూపర్‌గా ఎట్లా పాడింది. <chuckles>
సూపర్. సూపర్ అమ్మ మీరు. చాలా చక్కగా పాడారు మీరు. <clears throat>
హ్మ్.
చాలా వస్తాయి సారు నాకు బాగా మంగళ పాటలు వస్తాయి. ఈతలు వస్తా, నాట్ల మీది కోతల మీద ఇస్తా వస్తాయి పాటలు బాగా.
హుహు. ఆహా! అయితే మీరు <unintelligible> పోయినప్పుడు ఇట్లా టీమ్ లీడర్‌గా ఉండి వాళ్ళు అలసిపోకుండా సాంగ్స్ పాడుతూ ఉంటారు మీరు. మధ్య మధ్యలో.
అవునవునవును. అవునవును.
ఆ కష్టాన్ని మర్చిపోతానికి మీరు సాంగ్స్ రూపంలో మీరు చేస్తూ ఉంటరు మీరు.
ఇంకొకటి
అవునవును.
ఒకటి పాట ఒకటి నాట్ల వాడేది బాగున్నా సార్ ఒకటి.
ఆ!
అయితే దీని గురించి దీని ఆహ్, ఆహ్, వరుణ్, దీని గురించి ఒక యాక్టర్ ఏమంటాడు?
పాడమ్మా పాడు. హ్మ్.
ఒక సన్నివేశం. ఒక వాయిస్ తీసుకొని సో, ఏంది బాగుంది ప్రశంసల వర్షం కురిపిస్తే బావుంటది. అది నీ వాయిస్ లేదన్నా.
మీరు సినిమాలు చూస్తూ ఉంటారమ్మా మీరెప్పుడైనా?
చూస్తాను.
హ్మ్.
చూస్తాం.
కొంచెం
చూస్తూ ఉంటా.
చూస్తాం సారు. ఆ!
ఆహా! మీకు మామూలుగా ఇప్పుడు 'ఎంఎస్ నారాయణ' తెలుసా అమ్మ మీకు? కొంచెం తాగినట్టు మాట్లాడుతూ ఉంటారాయన?
ఆ! ఎంఎస్. ఆ!
హ్మ్. నా వాయిస్ అయితే అర్థమైంది. ఆయన మాట్లాడితే నీకు అర్థమవుతది.
హ్మ్.
సరే, సరే. 'ఎంఎస్ నారాయణ' ఒకవేళ మాట్లాడితే ఎలా ఉంటదో చూద్దామమ్మ ఇప్పుడు. ఒరేయ్! శ్రీనివాస్, ఎక్కడి నుంచెళ్ళొచ్చావు? ఎలా వచ్చావు? సాంగ్స్ ఎలా పాడిస్తున్నావు? అబ్బో! మంగళహారతి పాట పాడితే నా పెళ్ళప్పుడు పాడిన సాంగ్స్ మళ్ళీ వినాలి అనిపిస్తుంది. అమ్మా! మీరు చాలా గ్రేట్ అమ్మా!
మళ్ళా పాడాలంటే మళ్ళా పెళ్లి చేసుకుంటావా ఏమి? మళ్ళీ ఇనాలనిపిస్తాందంట. <chuckles> <laughs> ఓకే. సో ఇంకొక వాయిస్ ఏమన్నా మంగళహారతి.
హ్మ్. <clears throat> మీకు బిత్తిరి సత్తి ఐడియా ఉన్నారమ్మా?
బిత్తిరి సత్తి.
ఆ!
సత్తి.
సత్తి ఉంటాడు చూడు టీవీలలో. హ్మ్. ఆ!
సావిత్రక్క బిత్తిరి సత్తి గారు తెలుసు కదా! ఇలా చేయి పెట్టి ఇలా ఉంటాడు, ఇలా మాట్లాడతాడు.
హ్మ్.
తెలుసు.
హ్మ్. తెలుసమ్మా?
తెలుసు.
<clears throat> చూద్దాం.
తెలుసు.
సరే, బిత్తిరి సత్తి గారు ఇప్పుడు మీతోని మాట్లాడితే ఎలా ఉంటదో చూపిస్తానమ్మా.
అగో ఓ సీనన్న, అగో ఈ అబ్బాయితో ఫుట్టు ఫుట్టు ఇరదీసింది పాటలు నాయన. ఈ పెద్దమ్మ మళ్ళీ నాట్లేసుకున్నప్పుడు, కూలికి పోయినప్పుడు ఆ కైకిల కథ కూడా మస్తు పాడుతుందట. ఈసారి ఊరికొచ్చినప్పుడు మంచి నాటుకూర కొనేయాలి నాయన. అమ్మో, అన్ని పుచ్చుకునే అన్న పాటలు పాడగలం మళ్ళీ ఇప్పుడు. పెద్దమ్మ లగ్గం చేస్తావా నాకు? నాకు ఒక్కసారి కూడా లగ్గం కాలే మళ్ళా. లగ్గం చేయండి లగ్గం చేయగానే మంగళారతి మాత్రం ఫొట్టు ఫొట్టు పాడినావు.
ఈ లగ్గం చేస్తారు. ఈ మాట మీ వైఫ్ విన్నదనుకో మళ్ళా లగ్గం చేత్తది. లగ్గం అని ముచ్చట మాట్లాడకు పాపం. <laughs> ఆ! ఓకే. చాలా ఇప్పుడు ఆయన మిమిక్రీ ఆర్టిస్ట్. వాయిస్‌లన్నీ చేంజ్ చేస్తా మాట్లాడుతా ఉంటాడు ఆయన. ఆయన పెద్ద మిమిక్రీ ఆర్టిస్ట్ ఖమ్మం దగ్గర. ఆ!
హ్మ్.
సో, ఆయన ఇప్పుడు వరుణ్ మీ అనేదేందంటే, ఇసంటోళ్ళకు ఏమన్నా మనం వెళ్తా ఉంటాం కదా!
హ్మ్.
ప్రోగ్రామ్స్‌కి.
అవునవును.
ప్రోగ్రామ్స్‌కెళ్తా ఉంటాం కదా మనం. అట్లా ఆ శుభకార్యాలకెళ్ళినప్పుడు ఇసువంటి పాటలు మనకు చాలా అవసరం ఉంటాయి మన ఆర్టిస్ట్‌లకి.
అవునవును. అవునండి. అవునవును.
అయితే నేననేదేందంటే, ఇసొంటోళ్ళు ఒకవేళ దగ్గర పట్ల ఉంటే, ఇసొంటోళ్ళకి ఒక చిన్న చిన్న ప్రోగ్రామ్ చెప్తామని వీళ్ళతో మాట్లాడిచ్చేది.
కోరిక.
ఓకే. ఖచ్చితంగా బ్రదర్. మన వంతు సహాయం మనం చేద్దాం. అమ్మ, నా అంటే నేను మీ అబ్బాయిననుకోండి. మీరేదైతే ఇప్పుడు వరి చేను గాని నాట్లేసినప్పుడు పాట పాడేది ఏదన్నా నా కోసం ఒక్క పాట పాడితే వినాలనుందమ్మా.
పాడతా.
ఆ! మళ్ళా <unintelligible> అంటే అట్లా పాడినప్పుడు ఉంటది కదా!
అది వట్టిగా చిల్లర పాటలు అది పాడతా మంగళ.
చిల్లర పాటలు అట్లయినా ఏం లేదు. చిల్లర పాటలు <chuckles> చిల్లర పాటలు పాడొద్దు.
హ్మ్. అమ్మ
అదే
జానపద గాయాలు.
పాడండమ్మా.
జనరల్స్.
ఆ!
ఆ!
మీరు పాడండి.
జానపద గాయాలు.
ఆ! మీరు ఫోక్ సింగర్, మీరు జానపద పాటలు పాడే వ్యక్తి మీరు. ఆ! అర్థమవుతుంది. ఒక మంచి సాంగ్ పాడండమ్మ.
పచ్చి చేపల కూరోయి బావా, పచ్చి చేపల కూరోయి బావా, నేను పావురంగొంటిన రావా, పచ్చి చేపల కూరోయి బావా, ఏమో ఏమాయగా నిద్ర రాదాయగా లోక నిందాయగా ప్రేమ లేదాయగా మధ్య మధ్యాహ్న మారింది సినిమా, మన ఇద్దరికి కుదిరింది ప్రేమ, మధ్య మధ్యాహ్న మారింది సినిమా, ఒట్టి చేపల కూరోయి బావా, ఒట్టి చేపల కూరోయి బావా, నేను వైనంగా వండిన రావా, ఒట్టి చేపల కూరోయి బావా, ఏమో ఏమాయగా నిందాయగా నిద్ర రాదాయగా ప్రేమ లేదాయగా మధ్య మధ్యాహ్న మారింది సినిమా, మన ఇద్దరికి కుదిరింది ప్రేమ, మధ్య మధ్యాహ్న మారింది సినిమా, మన ఇద్దరికి కుదిరింది ప్రేమ. గుత్తి వంకాయ కూరోయి బావా, గుత్తి వంకాయ కూరోయి బావా, నేను కుత్తంగా వండిన రావా, గుత్తి వంకాయ కూరోయి బావా. ఏమో ఏమాయగా లోకాన్నిందాయగా, నిద్ర రాదాయగా, ప్రేమ లేదాయగా, మధ్య మధ్యాహ్నం మారింది సినిమా, మన ఇద్దరికి కుదిరింది ప్రేమ. మధ్య మధ్యన మారింది సినిమా, మన ఇద్దరికి కుదిరింది ప్రేమ. ఇట్లనే ఇంకా అనుకుంటూ పోవాలి సార్. అట్లా ఇంకొకటి అయిపోయింది.
అబ్బబ్బబ్బా! సూపర్ పాడారమ్మా. ఈ పాట మీరే రాసారా? లేకపోతే ఎక్కడన్నా విన్నారమ్మా?
అందులో అప్పుడు మా అమ్మ పాడేదండి చిన్నప్పుడు.
యాహ్!
ఆహాహా! అవునా?
మా అమ్మ పాడుతుంది.
అయితే ఈ పాట మనం రికార్డింగ్ చేద్దాం ఈసారి. ఖచ్చితంగా నేను మీకు మాటిస్తున్నామ్మా, మంచి రికార్డింగ్ స్టూడియోకి తీసుకెళ్ళి మీతోని ఈ పాట పాడే బాధ్యత నాది.
ఈ పాట ఇంతవరకు ఎవరన్నా పాడిర్రమ్మ, నువ్వేనా?
ఇంకెవ్వలైతే నేనైతే పాడతా.
అంటే వేరేటోళ్ళు పాడతాంటే మీ అమ్మ చెప్పిన పాటేగా ఇదైతే.
మా అమ్మ చెప్పిన మా అమ్మ పాడతా అంటే తిన్నదే. ఇంకా ఇంకా
ఈ పాటను మనం స్టూడియోలో పాడిపిద్దాం. సీనన్న గారు,
ఆ! ఆ!
ఈ అమ్మతోటి ఈ పాట మనం స్టూడియోలో పాడిపిస్తున్నాం. నేను మాటిస్తున్నా. మీరు అమ్మని తీసుకొని రండి అంతే. ఒక డేట్ ఫిక్స్ చేసుకుందాం.
ఖచ్చితంగా ఈ ఈ ఈ పాట మంచిగా నీట్‌గా మళ్ళోసారి రాపిద్దాం. రాయించిన తర్వాత మళ్ళోసారి ఒక 10 టైమ్స్ ప్రాక్టీస్ చేయించిన తర్వాత కొంచెం సాంగ్స్ గిట్లా మ్యూజిక్ గిట్లా యాడ్ చేసి దీన్ని కొంచెం రిలీజ్ చేస్తే బావుంటది.
హ్మ్. అవును. హ్మ్.
సో, ఎందుకు పోగొట్టాలి ఇట్లాంటి
అవును.
ఇంకొకటి సూతుంది నాని.
పాటలు? పాత తరాల పాటలు ఎందుకు పోగొట్టాలి వీటిని?
నాని, ఇంకొకటి సూత ఒకటి అమ్మ పాడింది ఉన్నదాయా?
హ్మ్.
ఆ! పాడండమ్మా.
నీ ఇంటి ముంగట, నీ ఇంటి ముంగట ఓ మా చెట్టున్నది, నీ ఇంటి ముంగట ఓ మా చెట్టున్నది, ఓ మా చెట్టును చూస్తే ఓ కారమత్తది, అయ్యో చాబంతి చావే బంతి, రిపోర్ట్ ఇచ్చిన పూబంతి మల్లె చాబంతి, నీ ఇంటి ముంగట ఓ మా చెట్టున్నది, ఓ మా చెట్టును చూస్తే ఓ కారమత్తది, అయ్యో చాబంతి అయ్యి నల్ల అయ్యో చామంతి, రిపోర్ట్ ఇచ్చిన పూబంతి మల్లె చాబంతి, నువ్వు కట్టేదున్నది నల్ల లుంగి ఉన్నది, నల్ల లుంగిని చూస్తే నవ్వస్తా ఉంటది, అయ్యో చాబంతి పువ్వే చాబంతి, రిపోర్ట్ ఇచ్చిన పూబంతి మల్లె చాబంతి, నీ ఇంటి ముంగట నీళ్ళ ట్యాంక్ ఉన్నది, నీళ్ళ ట్యాంకిని చూస్తే నిల్వదోయి మనసు, అయ్యే చాబంతి మల్లె చాబంతి, రిపోర్ట్ ఇచ్చిన పూబంతి మల్లె చాబంతి, నీ ఇంటి ముంగట ఆఫీసున్నాడు, ఆఫీసుల అబ్బాయి ఆట ఆడుతున్నాడు, అయ్యే చాబంతి మల్లె చాబంతి, రిపోర్ట్ ఇచ్చిన పూబంతి. ఎమ్మటే అనే వరకు సార్ కొంచెం కానీ నేను ఇట్లా ఎమ్మటే ఎమ్మటే అనే వరకు ఇదివరకు అనలేదు కదా అప్పటి పాటలు కదా,
ఆ! ఏం కాదు. ఏం కాదు. బాగా వచ్చింది. అదే. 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 ఆ! అవునవునవును. <chuckles>
అప్పటి పాటలు వరకు దవద మంచిగా నిమ్మలంగా ఉంటే అన్నీ వస్తాయి.
మంచిగా ఒకసారి మంచి
అవునవును. మీరు చాలా చక్కగా పాడారమ్మా మీరు. చాలా అసలు మిమ్మల్ని ఖచ్చితంగా కలుస్తా నేను.
హ్మ్.
మీ ఊరికొస్తా నేను.
ఒక ఎన్ని రోజులైనా ఏదైనా గాని కథలు గాని, ఇది గాని అన్ని బొచ్చెడు ఇన్నున్నాయి ఇక్కడ. అంటే కడుపులో.
<chuckles> కడుపుల కడుపులో ఉన్నాయి అన్ని.
హ్మ్.
ఎవ్వరు ఈతలకి తీసేటోళ్ళు లేరు సామి.
ఆ! ఆ!
ఈతలు తీసేటోళ్ళు లేరు. ఇగో ఇక్కడ మా కొడుకున్నాడు. అందుకే ఇక్కడికొచ్చిండు. ఈయన కొడుకే ఇగ నాకు. ఆయన కొడుకే.
మీది మీది శ్రీనివాస్ ఒకటే విలేజమ్మా మీది?
ఒక ఒక వాయిస్
అమ్మా!
కాదు. పక్క పక్కన విలేజ్‌లే.
పక్కనే ఈ మా కొడుకు ఎమ్మడే.
ఆహా!
కొడుకు.
ఒక వాయిస్ ఈ ఈ మళ్ళొక్కసారి ఇంకో వాయిస్ తోటి.
హ్మ్.
హ్మ్. వరుణ్.
చిన్న పాపలను పండేసింది ఒకటి పాడుతది.
ఆ! ఆయన ఒక వాయిస్ చెప్తాడు.
పాడండి.
ఒక వాయిస్ చెప్పు వరుణ్. దాని తర్వాత అమ్మ.
<clears throat> నేను గూడా కొంచెం అప్పుడప్పుడు ఇప్పుడు ఆడవాళ్ళు ఎలా పాడతారో అలా పాడుతూ ఉంటాననమాట.
ఓకే. ఓకే. మస్తు సూపరు. ఆ!
మీరు 'సింహరాశి' సినిమా చూసారమ్మా మీరు?
ఏం సినిమా?
'సింహరాశి'. 'సింహరాశి' సినిమా చూసారా?
ఆ!
రాజశేఖర్ గారిది.
రాజశేఖర్, రాజశేఖర్ చూసిన.
ఇట్లా ఇట్లా పోతా ఉంటది అందుల అంగి.
ఆ!
హ్మ్.
'అమ్మ అమ్మ నీ' అనే ఒక సాంగ్ ఉంటది తెలుసమ్మా?
హ్మ్. ఉన్నది. ఉన్నది.
హ్మ్. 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 వాళ్ళమ్మ పాడతా ఉంటది.
లక్కీ లక్కీ.
<clears throat> ఆ సాంగ్ ఒకసారి చూస్తానమ్మా. మధ్య నుంచి పాడతా మీకు ఐడియా వస్తది.
విషము కూడా అమృతమే అమ్మ తాకితే, ఈ తల్లి పాలు విషమురా నువ్వు తాగితే, సింహరాశిలో పుట్టిన సూర్యుడే నీవురా, నిన్ను కన్న తల్లి ఆశలే నీకు దీవెనవగా, రమ్మనలేను చేరగలేను శిలను నేనురా, అమ్మాని పిలిచి పిలిచి గుండె పిండకురా, ఆకలని ఏడ్చి నన్ను ఏడిపించకురా, గర్భగుడి లాంటి అమ్మ ఒడి పాము పడగైందిరా, చెప్పలేని గుండె కోట ఇది కాస్త జాలి పడరా.
ఇలా పాడుతూ ఉంటానమ్మా అప్పుడప్పుడు.
Super. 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 Excellent.
హ్మ్.
<chuckles>
మామగారు దాంట్లో సుత నాకు అది అప్పుడు ఆ యమున పాడుతది చూడండి ఆ పాట శ్రీరాముడు అల్లే శ్రీకృష్ణుడు ఆ
ఆ!
ఆ!
పాట.
అవునవును.
ఆ!
ఆ! పాడండమ్మా.
శ్రీరాముడల్లే శ్రీకృష్ణుడల్లే ఓ వంకలేనోడే, శ్రీరాముడల్లే శ్రీకృష్ణుడల్లే ఏ వంకలేనోడే, ఏ మచ్చలేని జాబిల్లి మళ్ళీ వెన్నెల జల్లాడే, ఎద బొంగింది నేల కుంగింది ఊగ మోగింది ఉయ్యాల, ఎద రాగములో మారు మోగింది సన్నాయి పెళ్ళంట, ముద్దు నీడలు ముద్దు ముచ్చట్లు ఉంటాయని లోనా, ఈ ఊరు వారు మా వాడకొచ్చాడు మా మంచి వాడే అనంగా అప్పుడు విన్నానండి. అప్పుడు వాడింది.
హ్మ్.
ఆ!
చాలా చాలా సినిమా సాంగ్స్ మర్చిపోయిండ్రు.
ఓకే అమ్మా. ఈ సాంగ్స్ తోటి ఏదన్నా అవకాశాలు రావాలి నీకు, మంచి మంచి అవకాశాలు రావాలి.
ఏమో అది మీ దయా వల్ల.
ఆ! ఆ సార్ తోటి కూడా నువ్వు సరే ఆయన మిమిక్రీ చేస్తా ఉంటాడు. ప్రోగ్రామ్స్ రోజు బిజీ ఉంటాడు. అయినా కూడా మనతో కావాలి నీకు లైవ్ కావాలంటే, మాకు లైవ్ కావాలంటే ఆయన ఇచ్చిండు మనకు. ఆయన చాలా బిజీ.
సరే నాన్న.
మ్యూజిక్ మ్యాజిక్ చేస్తాడు.
అదే మా కొడుకు ఇదివరకు ఓ దాంట్లో ఛానల్ తీసిండు ఇంటి
హ్మ్.
పాటలు పెట్టినప్పుడు
పక్కకే. ఆయన అప్పుడు ట్రై చేసిండు చాలా గాని,
హ్మ్.
చేసినాం.
ఇగ ఇగ కొడుకు
పాటలు అవి కూడా ఉన్నాయి పాటలు.
హ్మ్.
కొంత మధ్యలో ఇగ కొంచెం మళ్ళీ ఆపుదల చేసిండు నాన్న. పాటలు బాగానే ఉన్నాయి ఇదివరకు నేను.
హ్మ్.
మా శక్తి అని అందులో ఛానల్లో వాడిచ్చిండు.
హుహు.
ఆహా!
హుహు.
మహాశక్తి ఛానెల్‌లో పాడినావా?
గడ్డ మీద రేడియో పెట్టయ్యో నా సామిరంగా, పాటలెన్నో చెప్పారాదయ్యో నా సామిరంగా, పాటలెన్నో చెప్పారాదయ్యో, నీకంటే సక్కని సొక్కెవరే నా రాణి, నిన్ను మించిన రంబలింకెవరే, నా ముద్దుల గుమ్మ నిన్ను మించిన రంబలింకెవరే, చేతుకు ఏలుకు ఉంగరం పెట్టయ్యో నా సామిరంగ, రేటెంతో చెప్పారాదయ్యో నా సామిరంగ, రేటెంతో చెప్పారాదయ్యో, నీకంటే సక్కని సుక్కెవరే నా రంగుల రాణి, నిన్ను మించిన రంబలింకెవరే, నా ముద్దుల గుమ్మ నిన్ను మించిన రంబలింకెవరే, చేతుకు వాచి గట్టయ్యో నా సామిరంగా, టైం ఎంతో చెప్పారాదయ్యో నా సామిరంగా, టైం ఎంతో చెప్పారాదయ్యో, నీకంటే సక్కని సుక్కెవరే నా రంగుల రాణి, నిన్ను మించిన రంబలింకెవరే, నా ముద్దుల గుమ్మ నిన్ను మించిన రంబలింకెవరే.
హ్మ్. ఓకే. అవును. అవును.
అంటే ఇంకా అన్ని పిల్లలు ఇట్లా వాడేది నాన్న కోతల మీద బాగున్నాయి.
హ్మ్.
ఓకే.
అదే అదే అర్థమవుతుంది.
ఇంకా చాలా ఉన్నాయి.
ఓకే.
హ్మ్.
మిమిక్రీ వరుణ్, చాలా thanks మీరు లైవ్‌లోకొచ్చినందుకు. అట్నే ఇసొంటి వాళ్ళని కూడా కొంచెం పైకి తీసుకురావాలే.
పైకి తీసుకుందాం.
కొంచెం అవకాశాలియ్యాలే.
మాకు ఏం లేదు నాన్న, లేతే ఉంటది అంతే మాకు.
అదే.
మిమిక్రీతో పాటుగా ఇలాంటి సాంగ్స్ సరే ఉంటాయి గదా! మనకు శుభకార్యాలకు. అలాంటి వాటికి కూడా మంగళహారతి పాటలు కనుమరుగైపోయినాయి. సో, ఇట్లాంటి వాళ్ళను వెలికి తీద్దాం.
వెలికి తీద్దాం.
వీళ్ళని కూడా తీసుకపోదాం మన ప్రోగ్రామ్స్‌కి. మంగళహారతి పాటలు అదో ఇదో పాటలయితే పాడిద్దాం. ఇలాంటి అవకాశాలైతే చూడండి. ఒకసారయితే ప్రయత్నించండి. అందరూ మిమిక్రీ ఆర్టిస్ట్‌లు మిగతా వాళ్ళు ఎవరైనా సరే.
మీ దయ నాన్న ఇక
ఆ! చేయండి.
హ్మ్.
నాకైతే మీరు ఏది వాడంటే అది వాడతా. నాకు వాస్తవం వచ్చిన కాడికి చాలా ఉన్నాయి. మా అమ్మమ్మ వాడినవి ఉన్నాయి.
హ్మ్.
మీ
అప్పుడు
హుహుహు.
అమ్మమ్మ మీ అమ్మమ్మ గూడా పాడిందా?
కథలు పూర్ణాలు అవన్నీ చెప్పేసి మా అమ్మమ్మ వస్తే చెప్పేది అన్ని.
మీరు సింగర్ ఫ్యామిలీ.
ఆ! అవును.
సింగర్ ఫ్యామిలీస్ వీళ్ళంతా.
కథలు
మా అన్న ఇంకా బాగా మస్తు పాడతాడు.
అదే.
ఇంకా మా అన్నయ్య అయితే.
ఓరక మొత్తం వీళ్ళంతా సింగర్సే వీళ్ళంతా.
మా అన్న ఆయన మతముల బ్రహ్మంగారి మతం.
బ్రహ్మంగారి ఉంటాడు కానీ పాటలు ఏ పాటలు
మంగళమణి పాడేదా శ్రీ వీర బ్రహ్మం వందనమణి వేడేదా, విష్ణు విష్ణు బ్రహ్మ ముగ్గురు బావుగానే ఉన్నరట, వేడుకతో గోవిందమ్మని కర్ణతో కళ్యాణమాడి ఏకజనక పుత్రుని వైతేవి శ్రీ వీర బ్రహ్మం జన్మరహితము రాసుకుంటేవి, ఆరాతి గై కోనుమా శ్రీ వీర బ్రహ్మం అందరినీ దయ చూడుమా, వీర బ్రహ్మం వారతి ఆరతి గైకొను నీవే గతి, వేడితి నీ పాదంబులతి వెతలు తీర్చుమని నమ్మితి. అన్ని ఏది చూస్తే అది నేను కామ్గా అప్పుడు వేసుకునేది.
ఓకే. ఓకే.
ఓ 10, 15, 20 ఏళ్ళ కింద వస్తా చిన్నప్పుడుతో బ్రహ్మంగారి కథ చెప్తే ఇస్తా నేను అన్ని నాలోన ఉన్నాయి చాలా.
మంచిగానే ఉంది కానీ నేను టైమింగ్ బట్టి పాడు.
ప్రతి ఒక్కరు జంగాలు గాని ఎవ్వరు వచ్చి చెప్పిపోతే అవి రెండు ముక్కలన్నీ నేను వేసుకుంటా కడుపులో. చాలా చాలా
Okay. Thank you. Thank you mimicry Varun.
బాగా వస్తాయి.
So, మీరు ప్రోగ్రామ్స్ డైలీ
ఏడుంటాడు?
మీరు ఏది ఇది పాట అమ్మ అంటే నాకు వచ్చినాయి ఏదేది వస్తుందమ్మా నీకు అన్న అన్ని నీకు ఇది ఇది అని చెప్తున్నాను.
చేస్తారు. మీకు టైమ్ ఇచ్చిర్రు మాకు.
ఏది మీకు ఇష్టం ఉంటే అది పాడాలంటే పాడగలుగుతా. అట్లా ఉంటది అన్నట్టు.
ఖచ్చితంగా. ఖచ్చితంగా.
అట్లా ఉంటది.
ఈసారి నేనొచ్చినప్పుడు
ఏమన్నా చెప్తావా జనాలకేమన్నా చెప్తావా ఏమన్నా ఇంకా?
మా వల్ల ప్రజలు చాలా మంది ఇట్లాంటి నేర్చుకుంటే మంచిది.
జనాల కంటే ఇక వాళ్ళు నేర్చుకుంటారు మంచిది. అప్పుడు అన్ని ఉన్నాయి.
సాంప్రదాయాలు, మన సాంప్రదాయాలు పోవద్దు.
ఇట్లా మీ అసొంటోళ్ళు వస్తేనే మా అసొంటోళ్ళయి పాటలన్నీ బయట పడతాయి నాన్న. మీరు రాంది అడగంది మేము చేయ మాకు మీరు అలా యూట్యూబ్లో చెప్తా అంటే అయ్యో మాకు గీదొచ్చే మమ్మల్ని ఎవరు తీసుకోపోతారు మాకని మాకు అనిపిస్తుంది కదా నాన్న. కానీ మరి ఇట్లా ఇప్పుడు వచ్చిండు బాబు చెప్తే మీకు తెలిసే. అట్లా.
ఛీ! ఏంటిది? ఏయ్! ఇటు, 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 ఇటు. నువ్వు నువ్వు ఆడుకో, నువ్వు ఆడుకో. డోర్ తీయపో. డోర్ తీయపో.
ఓకే అండి. Thank you. అందరికీ కృతజ్ఞతలు. వీడియో చూసిన వాళ్ళందరికీ. ఓకే. లైక్ చేయండి, share, comment.
Okay. Okay.
Okay. Thank you.
Bye. Okay. Bye bye.
Okay.
Bye.
అమ్మ ఉంటానమ్మ. బాయ్ అమ్మ.
అంటే ఆయన.